నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్యామ్ ప్రసాద్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు తలస్నానం చేయాలి అంటారు, నిజమేనా?
అమ్మా. ఉమ్. ఓకే. అంటే సాధారణంగా ఏదన్నా ఉదయం పూట స్నానం అది చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, అసలు వివాహం అన్నది ఎందుకు చేసుకుంటారంటే తన వంశాన్ని నిలబెట్టడానికి, తన పూర్వీకుల యొక్క వాళ్ళని తరింపజేయడానికి, వంశం అభివృద్ధి చెందడానికి వివాహం అన్నది మెయిన్ క్రియగా నడుస్తూ ఉంటుంది. అలాగే ఏంటంటే ఈ వివాహం తర్వాత కూడా ఈ భార్యాభర్తలు కలుసుకోవడానికి శోభనమైన ఒక మంచి ముహూర్తం కూడా పెడతారు. అంటే ఇవన్నీ ఏంటంటే ఒక ఉత్తమమైనటువంటి అబ్బాయిని, లేదంటే అమ్మాయి కూడా అనుకుందాం, ఉత్తమమైన సంతానం ఇవ్వడానికి ఈ కార్యక్రమాలన్నీ స్టార్ట్ అవుతుంటాయి. అలాగే వాళ్ళు ఏ రోజైతే కలుసుకుంటారో వాళ్ళ ఆహారంలో కూడా ఒక మంచి ఆహారాన్ని, అంటే సాత్వికమైన ఆహారాన్ని ఇవ్వడం అనేది మీకు తెలిసే ఉంటుంది. అంటే అది అంతా కూడా పెళ్ళైన ఫస్ట్ నైట్కే చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా ఒక ఉత్తమమైన సంతానం కావాలంటే వాడు తీసుకునే ఆహారంలో కూడా పెర్ఫెక్ట్గా ఉండాలి. అంటే ఏది రైస్ ఏది తీసుకోవచ్చు, ఏదో మొత్తం బలమైనటువంటి ఆహారం లాంటివి తీసుకోవాలి. అంతేగాని కొద్దిగా మత్తు ఇచ్చే పదార్థాలు, అంటే ఈ మధ్యకాలం మీరు చూస్తుంటారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ కొద్దిగా డ్రింక్ అది చేయడం అది జరుగుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే పూర్వకాలం ఈ సిగరెట్ కాల్చడం, ఇట్లాంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా భార్యాభర్తలు కలుసుకునే ముందు ఇటువంటి వాటికి హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ పర్సెంట్ చాలా దూరంగా ఉండాలి. మామూలుగా ఉండకపోతే మంచిది. కనీసం దీనికోసం ఏంటంటే కొంత ఆ రోజంతా కూడా ఈ విధంగా, అంటే మామూలుగా పెళ్ళప్పుడు ఉపవాసం పెడతారు, బట్ కానీ ఇటువంటి మాంస పదార్థాలు, మత్తిచ్చే పదార్థాలు ఇవన్నీ చేయకుండా పురుషుడు దాన్ని సిద్ధపడి ఉండాలి. అలాగే అతను మంచి ఆలోచనలు, అలాగే అంటే కొన్ని సందర్భాల్లో ఏదో ఈ హర్రర్ సినిమాలు ఆ సినిమాలు చూడకుండా ఏదో పవిత్రమైన కుటుంబ చిత్రం, లేదంటే మామూలుగా ఏదన్నా పర్సనాలిటీ డెవలప్మెంట్ ఉందో దాన్ని ఏదో అలాగా ఆ బ్రెయిన్ని అంటే కనీసం ఈవినింగ్ టైంలో దాన్ని ప్రిపేర్ అయి ఉండాలన్నమాట. ఒక మంచి ఆలోచనతో మంచిగా ప్రిపేర్ అయి ఉండాలి. అలాగే అమ్మాయిలు కూడా మంచిగా ఆ రోజు ఏ రోజైనా మొత్తం మీద శుచిగా ఉంటూ వాళ్ళు కూడా ఇటువంటి ఆహార నియమాలు పాటిస్తూ, అలాగే మరి చక్కగా ఏదో భాగవతం భారతం చేసుకుంటూ వాళ్ళు పెద్ద విషయం చేసుకుని ఎటువంటి కల్మషం, ఎటువంటి కోపం, ఎటువంటి ద్వేషం ఇవేమీ లేకుండా ఫెయిర్గా ఉండి భార్యాభర్తలు కలుసుకుంటే వారికి కలిగే సంతానం కూడా ఉత్తమ సంతానంగా కలగడం జరుగుతూ ఉంటుంది. ఇది మెయిన్ మెయిన్ తర్వాత ఈ భార్యాభర్తలు కలుసుకున్న తర్వాత ఆటోమేటిక్గా అన్నది అది కామన్గా పూర్వకాలం ఆచారం బట్టి దాన్ని బట్టి స్త్రీ అయితే ఎంబటనే స్నానం చేస్తూ ఉండేవారు. అయితే సాధ్యమైనంత వరకు అలా చేయడం అంటే ఎంబటనే చేయకూడదు. అయిన తర్వాత కొంతకాలం పాటు దాన్ని స్థిరంగా ఉంచి ఉదయం లేచిన తర్వాత కంపల్సరిగా స్నానం చేయడం వల్ల ఏంటంటే అంటే ఆ రోజు నుంచి ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంటూ ఈ నియమాలన్నీ పాటిస్తే గర్భంలో ఉన్నటువంటి శిశువు ఆ పెరిగే విధానంలో ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఈ గర్భంలో ఉన్న తొమ్మిది నెలలు కూడా మంచి మాటలు మాట్లాడడం, ఎటు అసూయ చెందగా ఉండడం, అందరినీ గౌరవించడం, అలా చూస్తే ఆ పిల్లవాడు ఆ పెరిగే విధానంలో కూడా అంటే ఒక మూడు నెలల తర్వాత ఇంచుమించుగా పిల్లవాడికి ప్రతిదీ తెలుస్తూ ఉంటుంది. తల్లి తీసుకునే ఆహారమే అతను తీసుకుంటూ ఉంటాడు. ఎందుకని ఇది కంపార్టెంట్ కాబట్టి అంటే ఆ నియమం ఎందుకు పెట్టారంటే అక్కడ నుంచి నువ్వు శుభ్రంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అన్న విషయాన్ని పెట్టినమాట. ఆహార విషయంలోనూ చదువుకునే విషయంలో అంటే నెమ్మదిగా సత్సంతానం కలిగి వాడు బ్రహ్మాండంగా రావడం జరుగుతుంది. అందువల్ల కంఫర్ట్గా స్నానం చేయడం అనేది వారు వారి స్థాయిని బట్టి చేయొచ్చు, పర్వాలేదు. అలాగే మగవాళ్ళు కూడా కామన్గా పురుషుడు ప్రతిరోజు కూడా కంపల్సరీగా తలస్నానం చేయవలసిందే. అంటే ఇప్పుడంటే జుత్తులు గిత్తులు ఉన్నాయి కాబట్టి కామన్గా చిన్న సెక్క ఉండి మామూలుగా గుండుతోనే ఉండేవారు. అది తలక స్నానం అనేది స్త్రీకే ఉంటుంది, పురుషుడు రోజు చేసుకుంటాడు. అందువల్ల కంపల్సరీగా చేసుకుంటే ఆ ఉత్తమ సంతానం కలిగి వాడు తర్వాత తరాల వాళ్ళని ఉద్ధరించి వాడు తర్వాత మళ్ళీ బాగా ప్రిపేర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి కామన్గా ఈ గర్భిణీ సమయంలో సరిగ్గా ఉండకుండా రకరకాల బుక్స్ చదువుతూ సినిమాలు చూస్తూ అలా చేస్తూ ఇలాగ ఆహారం తీసుకోవడం వల్ల మనం చూస్తున్నాం కదా ఇప్పుడు. అందువల్ల ఏంటంటే ఇది కంపల్సరీగా అది పాటించడం అనేది మంచిది, పాటిస్తేనే మంచిది. తర్వాత ఏంటంటే ఇంకో దాన్ని మనం చేసే ప్రయత్నం బట్టి అది మనం ఉత్తమ సంతానం ఇవ్వడానికి కలుసుకోవడం, దాని తర్వాత అది కామన్గా వెళ్ళడం, ఆ పెరిగే వాతావరణం. అలాగే ఏంటంటే వీళ్ళు పడుకునే రూమ్లు కూడా ఉండి బొమ్మలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏదో రాధాకృష్ణులో అలా సాత్వికంగా ఉండాలి తప్ప ఈ పాములు లేదంటే పులులు సింహాలు అలాంటి ఫోటోలు పడక గదిలో పెట్టినా ఆటోమేటిక్గా ఇంపాక్ట్ ఆ అమ్మాయి మీద ఉంటుంది.
మరి రాధాకృష్ణుల ఫోటో పెట్టచ్చు,
పెట్టుకోవచ్చు, పర్లేదు. రాధాకృష్ణులు ప్రేమ స్వరూపంగా పెట్టుకోవచ్చు, దేవుడి స్వరూపంగా కాదు.
అంటే కొందరు దేవుళ్ళ లెక్క పూజిస్తూ ఉంటారు కదా, అందుకు పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు, ఏం పర్లేదు. ప్రతి దాన్ని కూడా దైవత్వం ఉండదు. మనం ఆ దాంట్లో మనం సాధారణంగా దానికి ప్రాణ ప్రతిష్ఠ పెట్టినప్పుడు ఉంటుంది. ఫోటో అన్నది మన ఆత్మ కోసం మనం పెట్టుకుంటాం. రాధాకృష్ణులు ఎలాగ ఉండాలని ఎలాగ అనేక రకాల రూపాల్లో కనబడుతూ ఉంటారు. ఎక్కడన్నా కనబడచ్చు. ఏదన్నా ఒక మంచి జంట కనబడితే రాధాకృష్ణులాగా ఉండాలని అనుకుంటాం. వాళ్ళు ఫోటో పెట్టుకున్నా మనం రాధాకృష్ణులు అనుకోవచ్చు, తప్పలేదు. అని పెట్టుకోవడంలో తప్పలేదు. అన్ని అన్ని దేవుడు దేవాలయంలో పెడితేనే దేవుడు అవుతాడు, అదే బయట పెడితే రాయంటారు. అందువల్ల మనం పూజించిన దాన్ని బట్టి ఉంటుంది. కంపల్సరీగా పెట్టుకోవచ్చు. అయితే ఏంటంటే ఈ పడక గదిలో మాత్రం కొన్ని రాధాకృష్ణుల వరకు ఓకే, ఈ దుర్గా అమ్మవారు ఇలా పెట్టుకోకూడదు. ఎందుకంటే అదొక రహస్య ప్రదేశం, దేవుడు చూస్తున్నట్టు ఉంటుంది కదా. అలాగే ఆ రూమ్లో కూడా తల్లిదండ్రుల ఫోటోలు, పోయిన వాళ్ళ ఫోటోలు ఏం పెట్టుకోకూడదు. ఏదో జలపాతం వచ్చే సీనరీ ఫోటోలు ఆహ్లాదకరంగా ఉండేవి అవి పెట్టుకుంటే దాన్ని బట్టి ఏదన్నా ఈ అక్కడ ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా ఆ అమ్మాయి యొక్క స్వభావం మీద, అమ్మాయి యొక్క మనసు మీద ప్రభావం చూపుతుంది. అది ఖచ్చితంగా పుట్టే బిడ్డ మీద కంపల్సరీగా ప్రభావం చూపుతుంది. అందువల్ల ఎంత దీనిగా మనం పాటించి ఎంత కూల్గా ఉంటే అంత కూల్ అయిన సంతానం కూడా కలుగుతారు. లేదన్నప్పుడు మనం అంటే భారతంలో తెలుస్తుంది కదా, ఆవిడ ఏదో పౌరుషంగా గర్వంగా ఈర్ష్యతో కండడం వల్ల గాంధారి సంతానం ఎలా తయారయ్యారో, పవిత్రంగా కండడం వల్ల కుంతీదేవి సంతానం ఎలా ఉన్నారో, ఇవన్నీ తల్లి స్వభావం బట్టి ఆధారపడి ఉంటాయి. అందుకని స్నానం చేయడం మనసు పవిత్రం అవుతుంది. ఆ పవిత్రంగా ఉంటే పవిత్ర సంతానం కలుగుతారు. స్వస్తి.